అందరికీ నమస్కారం. నా పేరు రామ్మోహన్ రావు, ఉదయగిరి డివిజన్లో ఎంటీగా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి బ్రహ్మాస్త్రం అనేది తయారు చేయడానికి అందరం వచ్చాము. దీనికి విఏఏలు, విహెచ్ఏలు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ గారు, ప్రధానంగా నెల్లూరు జిల్లా గౌరవ డిపిఎం గారు, అలాగే స్టేట్ నుంచి మీరాబీ మేడం గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేశారు. ఈరోజు రెండో రోజు కార్యక్రమంలో భాగంగా ఈరోజు బ్రహ్మాస్త్రము అనేది చేయటం జరుగుతూ ఉంది. ఈ బ్రహ్మాస్త్రానికి కావలసినటువంటి పదార్థాలు 5 రకాలు తీసుకున్నాము. అలాగే గోమూత్రం తీసుకున్నాము. ఈ 5 రకాల పదార్థాలు వచ్చేసి జిల్లేడు, వేప, కానుగ, ఆముదము, నేరేడు. ఈ 5 రకాలు తీసుకున్నాము. వీటన్నిటిని ముద్దగా దంచేసి ఇప్పుడు ఈ యొక్క బ్రహ్మాస్త్రానికి బాయిల్ అయ్యే గోమూత్రంలో ఈ 5 రకాలను కలిపేసి 5 పొంగులు వచ్చేంత వరకు మరిగించేసి దాన్ని పక్కన వడపోసుకొని పెడతాము. దీన్ని పెద్ద పురుగులకి వాడేదానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ యొక్క విఏఏలు, విహెచ్ఏలు, అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఈ రెండో రోజు భాగంగా ప్రధానంగా దీన్ని చూపించడం జరుగుతూ ఉంది.